ఈరోజు చాలా మందికి ఉన్న ఒక భయంకరమైనటువంటి మాయరోగం ఏమిటయ్యా అంటే నిందించటం, ఎదుటి వారిని నిందించటం, ఎదుటి వారిని గాయపరచటం. ఈ నిందించటం అనేది సహజంగా ఎక్కువ భార్యాభర్తల మధ్య మనం చూస్తూ ఉంటాం. కొంతమంది భర్తలకు, కొంతమంది భార్యలకు కొన్ని గంటలు భర్తతో భార్యతో గడపటమే గగనం. ఏమిటో కొంతమంది భర్తలు కాసేపు భార్య దగ్గర ఉన్నారంటే చాలు నరకం చూపించేస్తారు. అలాగే భార్యలు కూడా భర్త ఇంటికి వస్తే చాలు ముప్పు తిప్పలు పెడతారు, 3 చెరువుల నీళ్లు తాగిస్తారు. మళ్ళీ ఇంటికి వస్తే చస్తాను అనేటటువంటి భావాన్ని కలిగించేస్తారు. కారణం ఏమిటయ్యా అంటే ఏదో విషయంలో నిందించటం, ఏదో విషయంలో వేధించటం, ఏదో విషయంలో విసిగించటం, ఏదో విషయంలో వెక్కిరించటం, ఏదో విషయంలో విరక్తి పుట్టించటం. నీ నోరు కుదురుగా ఉండదు అని అంటే బహుశా పరలోకానికి వెళ్ళే లిస్టులో నీ పేరు లేదేమో, ఒకసారి ఆలోచించు. పొద్దస్తమానో అటు భర్తను నిందిస్తూ, ఇటు భార్యను నిందిస్తూ, ఇటు బిడ్డలు నిందిస్తూ, పేరెంట్స్ నిందిస్తూ, నిందించటమే నీ జీవితంలో ఒక భాగము అయినట్టయితే వినో, నిందించే